Suryalanka beach. రావాలమ్మా రావాలి, ఇరవై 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 పీచు మిఠాయి ఇరవై. హాయ్, నేను మీ Srikanth, welcome to Aadhan. Suryalanka beach మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న బీచ్లలో ఇది కూడా ఒక అందమైన beach, విశాలమైన beach. ఒకప్పుడు ఇది బ్రిటిష్ వారి కాలంలో వాడరేవుగా ఉండేది. ఈ suryalanka అంతా కూడా ఒక వెలుగు వెలిగిన పల్లెటూరు ఇదంతా కూడా. ఈ suryalanka బీచ్లో చాలా అద్భుతమైన వ్యూ ఉంటుంది. ఇక్కడ చాలా యాక్టివిటీస్ ఉంటాయి. కార్తీక మాసంలో మాత్రమే కాదు, మామూలు వీకెండ్స్ టైంలో కూడా ఇక్కడికి పర్యాటకులు వందల సంఖ్యలో, వేల సంఖ్యలో కూడా వస్తూ ఉంటారనమాట. అంత అద్భుతమైన బీచ్లో ఎలాంటి యాక్టివిటీస్ ఉంటాయి, అసలు ఈ suryalanka ఎక్కడుంది, ఎలా చేరుకోవాలి, విజయవాడ నుంచి అయితే ఎలా చేరుకోవాలి, హైదరాబాద్ నుంచి అయితే ఎలా రావాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. నేనైతే విజయవాడ నుంచి ఈ సూర్యలంకకి బై రోడ్ అయితే రావడం జరిగిందనమాట. ఈ suryalanka అనే మత్స్యకార పల్లె ఒకప్పుడు ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఉండేది. ప్రస్తుతం అయితే bapatla జిల్లా, bapatla మండలంలో ఈ suryalanka ఒక చిన్న గ్రామం అనమాట. కానీ పర్యాటక ప్రాంతంగా మాత్రం చాలా పెద్ద పేరున్నది ఈ సూర్యలంకకి అయితే. ఎందుకంటే ఇక్కడ beach చూస్తే చాలా విశాలమైన beach, చాలా అద్భుతమైన beach. అలలు కూడా భారీ అలలు అయితే ఎగిసిపడవు, చిన్నగా అలలు చక్కగా సౌండ్ చేసుకుంటూ ఆ సముద్రపు అలలతో చాలా చిన్నగానే మనల్ని, మన మనసుని ఉత్తేజపరుస్తుంటాయి ఇక్కడ అలలు. ఈ సముద్ర తీరంలో కూర్చుని అట్లా రిలాక్స్ అవుతుంటే మాత్రం చాలా చక్కగా చాలా హాయిగా అయితే ఉంటుంది. ఇప్పుడు నేను వచ్చిన రోజైతే మాత్రం అలా ఎండ కాస్తుంది కాసేపు, మళ్ళీ వర్షం పలకరిస్తుంది. ఎంతో ఆహ్లాదకరంగా ఉంది ఈరోజు ఈ beach క్లైమేట్ అయితే. ఇక్కడ ఈ సూర్యలంకలో ఈ beach దగ్గర గవర్నమెంట్ కూడా కొన్ని యాక్టివిటీస్ చేస్తుంది. అందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే మెడికల్ క్యాంప్ ఒకటి పెట్టింది. ఎవరికైనా ఏదైనా మెడికల్ అవసరమైతే మెడికల్ క్యాంప్ ఉంది. అలాగే నిత్యం ఇక్కడ పోలీసులు అయితే పహారా కాస్తుంటారు. ఎవరైనా beach లోపలికి వెళ్తుంటే వాళ్ళని హెచ్చరించి వెనక్కి పిలిచే కార్యక్రమం కూడా చేస్తుంటారు అనమాట.
దయచేసి లోపలికి వెళ్ళొద్దు ఎవరు కూడా. కర్రలు దాటి లోపలికి వెళ్తా ఉన్నారు, బయట రావాలి.
ఒక రకంగా చాలా సేఫెస్ట్ beach ఈ suryalanka beach. అలాగే చాలా బ్యూటిఫుల్ beach కూడా ఈ suryalanka beach.
ఈ suryalanka beach వచ్చి bapatla నగరానికి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. విజయవాడ పట్టణానికి అయితే దాదాపు తొంభై రెండు కిలోమీటర్ల దూరం అయితే ఉంది. నాకైతే కారు మీద రావడానికి రెండు గంటల సమయం అయితే పట్టింది. ఒకవేళ మీరు ఎవరైనా హైదరాబాద్ నుంచి రావాలనుకుంటే బై రోడ్ వస్తే కనుక ఏడు గంటలు ఎనిమిది గంటల టైం అయితే పడుతుంది. మనకి హైదరాబాద్ నుంచి అయితే బస్ ఫెసిలిటీస్ ఉంటాయి, ఓన్ వెహికల్లో రావచ్చు, లేదంటే ట్రైన్స్ కూడా ఉంటాయి. bapatla రైల్వే స్టేషన్ ఉంది, అలాగే ఇక్కడ దగ్గరలో చీరాల రైల్వే స్టేషన్ కూడా ఉంది. చాలామంది చీరాల బీచ్కి వచ్చి కూడా ఈ bapatla suryalanka beach కూడా వస్తూ ఉంటారనమాట. లేదు విజయవాడ నుంచి మనకి ఓన్లీ కారేనా అంటే బైక్ మీద కూడా వచ్చేయచ్చు, ఎందుకంటే జస్ట్ టూ అవర్స్ టైం మాత్రమే పడుతుంది కాబట్టి. అలాగే ట్రైన్స్ కూడా అవైలబుల్గానే ఉన్నాయి విజయవాడ నుంచి, డే టైంలోనే వస్తాయి. అదే హైదరాబాద్ నుంచి మనం రావాలంటే మాత్రం అటు చీరాల కానీ ఇటు bapatla లో కానీ అర్ధరాత్రి తెల్లవారుజాము దిగాల్సిన పరిస్థితి అయితే ఉంటుందన్నమాట. మంచి చల్లని క్లైమేటు, ఓ పక్క సముద్రపు అలల హోరు, వర్షం, ఈ టైంలో మంచి ఉడకబెట్టిన పొత్తు, అలాగే దీనికి నిమ్మకాయ ఉప్పు కారం రాసిచ్చారండి. తింటంటే ఉంటుంది, ఓ రేంజ్లో ఉంటుంది మరి. సరే, సూర్యలంక బీచ్కి అక్కడి నుంచి వచ్చాం ఇక్కడి నుంచి వచ్చాం, అంతా బాగానే ఉంది. ఇక్కడ ఉండాలంటే ఏంటి అంటే ఈ సూర్యలంక బీచ్లో అయితే beach పక్కనే మన ఏపీ టూరిజంకి చెందినటువంటి హరిత రిసార్ట్స్ అయితే ఉంటుంది. హరిత రిసార్ట్స్లో రూమ్స్ అవైలబుల్గానే ఉంటాయి, అది కూడా beach వ్యూలో ఉంటుంది. ఇకపోతే హరిత రిసార్ట్స్ కాకుండా ప్రైవేట్ లాడ్జులు కానివ్వండి, ప్రైవేట్ రిసార్ట్స్ కానివ్వండి, ప్రైవేట్ హోటల్స్ కానివ్వండి, చాలా అంటే చాలా ఉన్నాయన్నమాట. అంటే మనం bapatla నుంచి suryalanka దాదాపు ఎనిమిది కిలోమీటర్లు వస్తున్న కొద్దీ దారి పొడవునా ఈ హోటల్స్, రిసార్ట్స్ అన్నీ ఉంటాయి. సో ఎంత దూరాన్ని నుంచి వచ్చినా కానీ స్టే చేయడానికి అయితే అస్సలు ఇబ్బంది పడక్కర్లేదు. ప్రైవేట్ లాడ్జ్లు అయితే వెయ్యి రూపాయల నుంచి ఇక్కడ రూమ్స్ అవైలబుల్గా ఉంటాయి. మన ఏపీ టూరిజంకి చెందినటువంటి హరిత రిసార్ట్స్ అయితే మూడు వేల ఐదు వందలు, మూడు వేల ఎనిమిది వందలు ఆ రేంజ్లోంచి ఐదు వేలు, ఆరు వేలు వరకు కూడా ఉంటాయి. But Haritha resorts rooms tariffs ఎలా ఉంటాయంటే వీక్ డేస్లో అయితే ఒక రకమైన టారిఫ్ ఉంటుంది, వీకెండ్స్లో అయితే ఇంకొంచెం అంటే ten to fifteen percent extra ఉంటుందన్నమాట. ఇది చాలామందికి తెలిసిన విషయమే అయి ఉంటుంది, బట్ చెప్తున్నాను అనమాట. సో ఉండడానికైతే ఎలాంటి ఇబ్బంది లేదు. ఒకవేళ ఆ రోజుకి ఆ రోజు వచ్చి వెళ్ళిపోవాలి, సరదాగా ఈ బీచ్ని ఎంజాయ్ చేయాలి, ఇక్కడున్న యాక్టివిటీస్ని ఎంజాయ్ చేయాలి అనుకునే వాళ్ళ కోసం ఇక్కడైతే చాలా చిరుతిళ్ళు అయితే అందుబాటులో ఉంటాయి. ఇది కాకుండా ఇక్కడ చిన్న చిన్న హోటల్స్ అయితే ఇక్కడ అందుబాటులో ఉన్నాయి. అవి కాకుండా బట్టలు మార్చుకోవడానికి కూడా ఇక్కడ అరేంజ్ అరేంజ్ చేశారు.
సముద్ర స్నానం తర్వాత కూడా మళ్ళీ ఒడ్డుకు వచ్చిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ వాటర్తో స్నానం చేయడానికి మనకి వర్షపు జల్లుల్ని అక్కడ క్రియేట్ చేశారనమాట. సో ఇన్ని ఫెసిలిటీస్ అయితే ఈ bapatla Suryalanka బీచ్లో ఉన్నాయి. సో ఎవరైనా రావాలనుకుంటే హ్యాపీగా ఈ సూర్యలంక బీచ్కి అయితే రావచ్చు. విజయవాడ నుంచి దగ్గరగా ఉన్న బీచ్ల్లో ఇది కూడా ఒకటి. ఇక్కడ beach కూడా చాలా నీట్ అండ్ క్లీన్గా ఉంటుంది. సో పోలీసుల పహారా ఎప్పుడూ ఉంటుంది. సో ఫ్యామిలీతో కానీ ఫ్రెండ్స్తో కానీ హ్యాపీగా వచ్చి ఈ బీచ్ని అయితే మాత్రం చక్కగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఈ సూర్యలంక బీచ్లో ఎంజాయ్ చేయడానికి మాత్రం ఏమాత్రం కొదవ ఉండదు. చక్కగా హార్స్ రైడింగ్ చేసే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి చాలా హార్స్ ఉన్నాయి ఇక్కడ. ఆ హార్స్ ఎక్కి చక్కగా హార్స్ రైడింగ్ చేయొచ్చు. లేదా ఏటీసీ బైక్స్ ఉన్నాయి. ఆ ఏటీసీ బైక్స్ మీద అలా beach తీరంలో అలా చివరి నుంచి చివరికి తిరుగుతుంటే ఆ చల్లని గాలి, ఆ అలల శబ్దం వినిపిస్తుంటే మాత్రం ఎంతో హాయిగా ఉంటుంది. నిజంగా సూర్యలంక బీచ్లో ఇన్ని యాక్టివిటీస్ అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నిజంగా చాలా మంచి యాక్టివిటీస్ ఉన్నాయి. తినడానికి చక్కగా అంటే ఇలాంటి చల్ల చల్లని క్లైమేట్లో వేడివేడి మొక్కజొన్న పొత్తులు, అలాగే పల్లీలు, సమోసాలు, ఇట్లాంటి ఫుడ్ అయితే మాత్రం ఆ చిరుతిళ్ళు తింటూ ఆ సముద్రపు ఒడ్డును కూర్చుని ఎంజాయ్ చేస్తుంటే మాత్రం అద్భుతంగా ఉంటుంది ఆ అనుభూతి. రావాలమ్మా రావాలి, ఇరవై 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 పీసు మిఠాయి ఇరవై ఇరవై ఇరవై. చక్కగా చిన్నప్పుడు ఇట్లా గంట ఈ పీచు మిఠాయి సౌండ్ వింటే పరిగెత్తుకుని ఇంట్లోంచి వచ్చేసేవాళ్ళమాట. సో అలాంటి పీచు మిఠాయి లవర్స్ కూడా ఈ suryalanka beach అయితే welcome చెప్తుందనమాట. చూసారా ఎంతమంది పర్యాటకులు. ఇదేమి నేను వీకెండ్ అయితే రాలేదు, వీక్ డేస్లోనే వచ్చాను. అంటే వీకెండ్ వస్తే అస్సలు ఖాళీ ఉండదు, షూట్ చేయడానికి కూడా ఇబ్బందిగా ఉంటుందేమో అని చెప్పి కేవలం వీక్ డేస్లోనే వస్తేనే ఆ క్రౌడ్ చూస్తే మతిపోతుంది. ఇక వీకెండ్స్లో ఏ రేంజ్లో క్రౌడ్ ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ ఉన్న ఫెసిలిటీస్ అన్నీ చక్కగా ఉండడం వల్ల, అంటే మనకి ఏదైనా లగేజ్ తీసుకొచ్చినా కానీ, అంటే మనం ఏ ట్రైన్లో జర్నీ చేసినా బస్సులో జర్నీ చేసి వచ్చినా మన లగేజ్ భద్రపరచడానికి కూడా ఇక్కడ క్లాక్ రూమ్ కూడా అవైలబుల్గా ఉంది. సో అన్ని ఫెసిలిటీస్తో మంచి beach అయితే ఇక్కడ ఉంది. ఇంకా డెవలప్ చేయడానికి అయితే చూస్తున్నారట. సో ఇప్పటికే ఇంతమంది పర్యాటకులతో కలకలలాడుతున్న ఈ beach డెవలప్ చేస్తే మాత్రం ఇంకా ఇంకా ఎక్కువ మంది పర్యాటకులతో వాళ్ళ సంతోషాలతో కిటకిటలాడుతుంది ఈ suryalanka beach. Suryalanka బీచ్లో పచ్చని ప్రకృతి మధ్య మన ఏపీ టూరిజంకి సంబంధించినటువంటి హరిత రిసార్ట్స్ ఉంటుంది. ఈ హరిత రిసార్ట్స్లో దాదాపు ముప్పై నాలుగు కాటేజెస్ ఉంటాయి. ఆ కాటేజీలో ఒక ఏసీ డీలక్స్ రూమ్ని అయితే మీకు చూపించబోతున్నాను అనమాట. ఇదిగో చాలా మంచి కలర్ఫుల్గా అద్భుతంగా అదిరిపోయింది కదా. బెడ్ చూస్తుంటేనే నిద్ర వచ్చేటట్టుంది, అంత అద్భుతంగా బెడ్, ఆ వెనక ఆ వాలు, ఈ డెకరేషన్ అంతా కూడా సూపర్గా ఉందన్నమాట. ఇటుపక్క చూస్తే ఇటుపక్క కూడా మంచి డెకరేటివ్ వాలు, అటంతా ఏసీ, ఆ టీవీ, చైర్సు, డైనింగ్ టేబుల్ ఇవన్నీ ఇక్కడ ఇచ్చారు. ఇక ఈ లోపలికి వెళ్తే ఇక్కడ ఈ రూమ్ కనుక ఓపెన్ చేస్తే ఈ బాత్రూమ్, బాత్రూమ్ చూడండి ఎంత హైజీన్గా ఎంత నీట్గా ఉందో అసలు, అద్భుతం కదా. అలాగే ఇదంతా కూడా మనకి కబోర్డ్ ఏరియా ఇచ్చారు. నెక్స్ట్ మళ్ళీ ఇటు వచ్చేస్తే ఈ రూమ్కి అసలైన సిసలైన వ్యూ ఏంటి అంటే ఇక్కడ రెండు చైర్లు ఇచ్చారు. ఇక్కడ కూర్చోవడం ఒక ఎత్తు అయితే ఈ కర్టెన్స్ ఓపెన్ చేస్తే ఎంత అద్భుతమైన వ్యూ ఉంటుందో చూడండి. సముద్రపు అలలు, ఆ హోరు, మధ్యలో పచ్చని కొబ్బరి చెట్లు, ఇవన్నీ కూడా అద్భుతమైన వ్యూ ఉంది కదా. ఈ రూమ్ వచ్చి రెండు వేల ఎనిమిది వందలు అట్లా ఛార్జ్ చేస్తారు. అది కూడా వీక్ డేస్లోనే, వీకెండ్స్లో అయితే మాత్రం ఇంకొంచెం పెరుగుతుందనమాట. మొత్తంగా చూసుకుంటే కనుక ఈ ఏపీ టూరిజంకి సంబంధించినటువంటి ఈ హరిత రిసార్ట్స్లో రెండు వేల ఐదు వందల నుంచి ఇక్కడ రూమ్ రేట్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. ఐదు వేల ఐదు వందల వరకు కూడా ఇక్కడ రూమ్ కాస్ట్లు అయితే ఉంటాయి అన్నమాట. సూట్ రూమ్స్ ఉంటాయి, అంటే ఏసీ స్టాండర్డ్ ఉంటాయి, ఏసీ డీలక్స్, అలాగే ఏసీ సూట్ రూమ్స్, ఇలా త్రీ టైప్స్ ఆఫ్ రూమ్స్ ఈ suryalanka హరిత రిసార్ట్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఈ ఏపీ టూరిజంకి సంబంధించిన హరిత రిసార్ట్స్లో రూమ్స్ బుక్ చేసుకోవాలనుకుంటే కనుక డైరెక్ట్ మనం ఏపీ టూరిజంకి సంబంధించిన వెబ్సైట్లోనే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే ఇక్కడికి వచ్చి బుక్ చేసుకునే సౌలభ్యం అయితే ఉండదు. అప్పుడైనా సరే మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. బట్ ఎందుకైనా మంచిది ఏంటంటే ఒకవేళ suryalanka beachకి మీకు ప్లాన్ ఉంటే కనుక ఈ హరిత రిసార్ట్స్లో రూమ్ కావాలనుకుంటే మాత్రం ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న వెబ్సైట్లోకి వెళ్ళి ఇక్కడ రూమ్ని అయితే బుక్ చేసుకోవచ్చు. ఈ suryalanka beach హరిత రిసార్ట్స్లో కేవలం స్టే మాత్రమే కాదు, ఫుడ్ కూడా అదిరిపోద్ది అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ నుంచి మధ్యాహ్నం lunch, evening snacks, night dinner కూడా అదిరిపోతాయట. ప్రస్తుతం అయితే చల్లని సాయంకాలం, వెనకాల ఆ beach ఆ వ్యూతో ఇక్కడ కూర్చుని ఈ స్నాక్స్ తింటుంటే మాత్రం అద్భుతంగా ఉంటుంది. సో ఇక్కడైతే బేబీకాను చూస్తుంటే మాత్రం నోరు ఊరిపోతున్నాయి అసలు. అబ్బాబ్బాబ్బా, ఇప్పుడు దాకా బీచ్లో అలా కొంచెం కొంచెం తడిసి ఇక్కడికి వచ్చి ఆ రూమ్లో కాసేపు సేద తీరి ఇక్కడ ఫుడ్ మంచి కారం కారంగా తింటుంటే ఉందండి, ఆహా అద్భుతం. Chilli corn, chilli mushroom, అలాగే చక్కగా మంచి ఫ్రెంచ్ ఫ్రైస్. కేవలం వెజిటేరియనే కాదు, ఇక్కడ మంచి నాన్ వెజిటేరియన్ ఫుడ్ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఏదైనా ఇక్కడ స్టే చేసి మంచి మాకు ఇట్లా చేపల పులుసనో లేకపోతే మన స్పెషల్ మెనూని కనుక మనం ఆర్డర్ ఇస్తే ముందే ముందుగానే అవి కూడా చేసిస్తారనమాట. బాబా బాబా బా హరిత రిసార్ట్స్లో కేవలం స్టే మాత్రమే కాదు, అటు ఫుడ్ కూడా దద్దరిల్లిపోయింది. ఈ bapatla suryalanka beachలో మరో స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే రీసెంట్గానే ఈ ఆలయాన్ని అయితే నిర్మించారు. శ్రీ తారకేశ్వర స్వామి ఆలయం అనమాట. పూర్తిగా రాతితో నిర్మించిన కట్టడం. ఇక్కడ కూడా కార్తీక మాస సందర్భంగా ప్రత్యేక పూజలు జరుగుతున్నాయి. బీచ్లో ఈ రాతి కట్టడంతో కట్టిన ఈ ఆలయం కూడా చాలా స్పెషల్ అట్రాక్షన్గా ఉంది ఇక్కడ. ఈ తారకేశ్వర స్వామి ఆలయం మొత్తం చాలా అద్భుతంగా ఉంది. రాతి కట్టడం పూర్తిగా. ఆలయంలోకి రాగానే ముందు నంది విగ్రహం ఉంటుంది. అలాగే ఫస్ట్ శ్రీ విజయరాజ గణపతి మనకి దర్శనమిస్తారు. చాలా అద్భుతమైన విగ్రహం, చూస్తుంటే మాత్రం కళ్ళు తన్మయత్వం చెందుతున్నాయి. మరోవైపు శ్రీ అన్నపూర్ణాదేవి విగ్రహం మనకి దర్శనమిస్తుంది. చక్కగా చిరునవ్వుతో ఆ అన్నపూర్ణాదేవి మనకైతే దర్శనమిస్తున్నారనమాట. మరోవైపు మెయిన్ ఈ తారకేశ్వర స్వామి శివలింగం చూస్తే మీకు మొత్తం ఒక పెద్ద శివలింగం, చక్కగా చూడముచ్చటగా కన్నుల పండుగ అయితే ఆ శివలింగం అయితే ఉంది. ఓవరాల్గా ఈ సూర్యలంక బీచ్కి వస్తే మాత్రం ఈ ఈ మధ్య కట్టినటువంటి ఈ తారకేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించుకోవడం మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. చాలా అద్భుతమైన అనుభూతిని అయితే మాత్రం ఈ ఆలయంకి వస్తే ప్రతి ఒక్కరూ చెందుతారు. అలాగే ఆ శ్రీ తారకేశ్వర స్వామి కటాక్షం కూడా పొందుతారు. చూసారుగా bapatlaలో ఉన్న suryalanka beach అందాలు, అద్భుతాలు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.